అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ బాటలోనే పోతున్నాడు. గతంలో కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రజాగాయకుడు, తన పాటలతో తెలంగాణ సమాజాన్ని చైతన్యపరిచినటువంటి వ్యక్తి. ఆయన పాటలు వాడితే మనకి ఇట్లా పూనకాలు వస్తాయి, అంత అద్భుతమైనటువంటి పాటలు పాడేటటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, ఉద్యమాన్ని ఉవ్వెత్తున పైకి లేపినటువంటి వ్యక్తి గద్దరన్న. గద్దరన్న కేసీఆర్ ని కలవడానికి కేసీఆర్ నివాసం దగ్గరికి పోయిండు. ఏది? ప్రగతి భవన్. ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి నివాసం ప్రగతి భవన్. ప్రగతి భవన్కు పోయి నేను కేసీఆర్ ని కలవాలి, కేసీఆర్ తో మాట్లాడుతున్నది, కేసీఆర్ తో నా బాధలు చెప్పుకోవాలి, నా ప్రజల బాధలు చెప్పుకోవాలి, మేము పడుతున్నటువంటి తిప్పల కేసీఆర్ చెప్పాలని చెప్పి గద్దరన్న దాదాపు 2-3 గంటల సేపు కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం ప్రగతి భవన్ గేట్ల ముందు కూర్చున్నాడు. ఆల్రెడీ గద్దరన్న చెప్పిండట, నేను వచ్చినా అని చెప్పి కేసీఆర్ గారికి చెవిలో చెప్పండి, ఖచ్చితంగా ఆయన రమ్మని చెప్తాడు, పిలుస్తాడు, నాతో మాట్లాడతాడని కూడా గద్దరన్న పోలీసులతో చెప్తే పోలీసులు గద్దరన్నకి చెప్పిరట, లేదు లేదు ఆల్రెడీ మీరు వచ్చిరని కూడా మేము ఇన్ఫార్మ్ చేసినాము, ఇన్ఫార్మ్ చేస్తే కూడా అపాయింట్మెంట్ లేనిది మేము కలవనీయము, ప్రాపర్ అపాయింట్మెంట్ లేనిది కష్టమే అని చెప్పి చెప్తున్నారు, అందుకే నేను మిమ్మల్ని పోనీయట్లేదు అని చెప్పి గద్దరన్నను దాదాపు 2-3 గంటల సేపు మిట్ట మధ్యాహ్నం బయటనే కూర్చోబెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు గద్దరన్నను అవమానించారు. ఈరోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి నివాసానికి పోయి రేవంత్ రెడ్డిని కలుద్దాం, రేవంత్ రెడ్డితో మాట్లాడదాం, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి బాధలు చెప్దాము, నా కాన్స్టిట్యున్సీలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు చెప్దామని చెప్పి సీనియర్ ఎమ్మెల్యే, చాలా సీనియర్, మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, పరిచయం ఉన్నటువంటి వ్యక్తి గుమ్మడి నరసయ్య. గుమ్మడి నరసయ్య మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన సింప్లిసిటీకి బ్రాండ్ అంబాసిడర్. నాకు తెలిసి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ఎవరు కూడా సైకిల్ మీద పోరు, బస్సులో జర్నీ చేయరు, ఎవరు కూడా పంచగట్టుకొని ఒక వైట్ షర్ట్ వేసుకొని సింపుల్ సిటీతో ఎవరు ఉండరు. కానీ గుమ్మడి నరసన్నతోటి సాధ్యమైంది. 5 సార్లు ఎమ్మెల్యే, సుమారు 25 సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యే పదవిలో ఉన్నటువంటి వ్యక్తి. చిల్లి గవ్వ కూడా సంపాదించుకోలేదు, రూపాయి కూడా సంపాదించుకోలేదు. సింపుల్ గా ఇప్పటికి కూడా గుమ్మడి నరసన్న ఆయన సైకిల్ మీదనే తిరుగుతున్నాడట, సైకిల్ మీదనే తిరుగుతున్నాడట. ఇప్పుడు వచ్చేటప్పుడు హైదరాబాద్కి వచ్చేటప్పుడు కూడా బస్సులో వచ్చిండు, ఇప్పుడు హైదరాబాద్ నుండి పోయేటప్పుడు కూడా బస్సులోనే పోతున్నాడు. నేను నరసన్నకు ఫోన్ చేసిన, నరసన్నకు ఫోన్ చేస్తే ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా బాధ అనిపించింది నాకు, మామూలు బాధ అనిపించలే. అయితే వాస్తవానికి గతంలో గద్దరన్న కూడా కేసీఆర్ తో కలవనికి వేయండు. గద్దరన్నను 2-3 గంటల సేపు మొత్తం బయట కూర్చోబెట్టి అక్కడ నుండి ఎల్లగొట్టిరు. లేదు సార్ ఇక అపాయింట్మెంట్ దొరకదు మీకు, కేసీఆర్ మిమ్మల్ని కలవడేది, వెళ్ళిపోండి అని చెప్పి ఎట్లనో అట గద్దరన్నని అక్కడ నుండి పంపించేటటువంటి కార్యక్రమం చేశారు. అక్కడ గద్దరన్నను అవమానించారు. గద్దరన్న మామూలు వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, ఆయన ఉద్యమాన్ని ఉవ్వెత్తున పైకి లేపినటువంటి వ్యక్తి కదా గద్దరన్న. ఆయన పాటలు పాడుతుండంటే మామూలుగా ఉంటుందా? పొడుస్తున్న పొద్దు మీద అని చెప్పి పాట పాడితే ఇక మామూలు పాటలా?
వీర తెలంగాణమా అనేటటువంటి పాటలు, అద్భుతమైనటువంటి పాటలు పాడిండు. ఉద్యమాన్ని ఒంటి చేతితో నడిపినటువంటి వ్యక్తి గద్దరన్న. అలాంటి గద్దరన్నను ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అవమానించింది. కేసీఆర్ అవమానించి ఆయన ఇంటి గేట్ దగ్గర పిలిపించుకొని మరి గద్దరన్న నిలగొట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే ఇక్కడ గుమ్మడి నరసన్న, అప్పుడు గద్దరన్నను అవమానించాడు కేసీఆర్. సేమ్ కేసీఆర్ బాటలో రేవంత్ రెడ్డి పోతున్నాడు. రేవంత్ రెడ్డి గుమ్మడి నరసన్న ఉన్నాడు కదా, గుమ్మడి నరసన్న 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడంటే రాజకీయాలకు కొంత ఆయన పూర్తి స్థాయిలో కనబడతలేడు, కానీ ఒకానొక టైంలో గుమ్మడి నరసన్న, మేము పుట్టకంటే ముందు గుమ్మడి నరసన్న తోపు రాజకీయ నాయకుడు అట, మామూలు రాజకీయ నాయకుడు కాదట. నరసన్నను చూస్తే ఒక్కొక్క పోలీసు వాళ్ళు ఉరుకుతుండేనట, అంత అంత స్ట్రిక్ట్లీ ఉంటుండేనట మనిషి, అంత sincere, dash and dare strict ఉంటుండేనట మనిషి. అలాంటి గుమ్మడి నరసన్న ఈరోజు రేవంత్ రెడ్డిని కలవడానికి పోతే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అక్కడ ప్రోటోకాల్, అక్కడ ఉన్నటువంటి పోలీసులు, ఆ సెక్యూరిటీ మొత్తం కూడా నరసన్నని దాదాపు 2-3 గంటల సేపు మిట్ట మధ్యాహ్నం ఎండలో నిల్చోబెట్టిరండి. చాలా బాధ అనిపించిందండి. నరసన్న మాట్లాడుతుంటే నాకైతే చాలా బాధ అనిపించింది. నేను ఫోన్ చేసిన, అన్న ఎక్కడున్నావే, ఒక ఇంటర్వ్యూ అయిపోయినవే పోతున్నావు కదా, ఏమైంది అంటే, తిరుపతి నేను చౌటుప్పల్ దాటినా, నేను ఇప్పుడే బస్సు ఎక్కిన ఆర్టీసీ బస్సు చౌటుప్పల్ దాటి పోతున్నా నల్గొండకి అని చెప్పి నరసన్న మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది, చాలా ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి, ఎంత గొప్ప వ్యక్తి, ఒక కార్పొరేటర్ గెలిచేటటువంటి వ్యక్తి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి ఈ కాలంలో గుమ్మడి నరసన్న ఇంకా సైకిల్ మీద తిరుగుతాడు. గుమ్మడి నరసన్నకు సొంత బండి లేదు, నరసన్నకు సొంత కారు లేదు. అంత గొప్ప వ్యక్తికి అలా రేవంత్ రెడ్డి కలవకుండా రేవంత్ రెడ్డి అవమానించి పంపించిందంటే ఎంత బాధాకరమైనటువంటి ఘటన ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో కూడా ఉంది నా దగ్గర, ఇలా నరసన్న పోయినటువంటి వీడియో. ఫస్ట్ గుమ్మడి నరసన్న చెప్పేటటువంటి మాటలు ఒక్కసారి మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత నేను మీకు వీడియో కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. నరసన్న ఏం చెప్తున్నా వినుర్రి. ఇది ఒక ఇంటర్వ్యూ, ఈ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి మీకు ఒక వీడియో చూపిస్తా. ఈరోజు మా అనిల్ అన్ననే ఇంటర్వ్యూ చేసిండు, మా మన తొలి వెలుగు అనిల్ అన్న ఉన్నాడు కదా, అనిల్ అన్ననే గుమ్మడి నరసన్న ఇంటర్వ్యూ చేసిండు. గుమ్మడి నరసన్న మాట్లాడినటువంటి మాటలు చాలా బాధ అనిపించినాయి. 4 సార్లు కలవడానికి పోయినట్టు రేవంత్ రెడ్డి 4 సార్లు కలవడానికి పోతే 4 సార్లు నీకు అపాయింట్మెంట్ లేదు, ప్రాపర్ అపాయింట్మెంట్ లేనిది రేవంత్ రెడ్డి గారు కలవరు, మీతో మాట్లాడరు అని చెప్పి నరసన్నను అక్కడి నుండి ఎల్లగొట్టేటటువంటి కార్యక్రమం చేస్తారట. ఎంత అవమానం, ఎంత ఘోరం. ఎడబోతుంది ప్రభుత్వం. సీనియర్ లీడర్ ఆయనే, అలా ఆయన లాంటి వ్యక్తులు వచ్చి సజెషన్స్ ఇస్తా అని చెప్తే సజెషన్స్ ఇంకా తీసుకోవాలి. ఇట్లా చెప్పన్నా చెప్పన్నా ఇంకేమైనా ఉంటే చెప్పన్నా అని రేవంత్ రెడ్డి ఇట్లా షేవ్ పెట్టాలి, షేవ్ పెట్టి అడగాలి. సీనియర్ నాయకుడు కదా, రాజకీయాలలో దిట్ట. ఇప్పటికిప్పుడు గుమ్మడి నరసన్న ఏ నియోజకవర్గం నుండి పోటీ చేసినా గెలిచేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్. అలాంటి లీడరు ఆయన కాన్స్టిట్యున్సీ సమస్యలు, ఆయన సొంత పనుల కోసం రాలేదట. నా సొంత పనుల కోసం నేను రాలేదు, నా జనం పడుతున్నటువంటి గోసలు రేవంత్ రెడ్డికి చెప్దామని వచ్చినా, నేను ఏదైనా సజెషన్స్ చెప్దామని వచ్చినా, గిట్ల చేస్తే బాగుంటుంది, గిట్ల చేస్తే బాగుంటుంది అని చెప్పి ఏదైనా నాకు సంబంధించి నాకు తోచినటువంటి ఆలోచన ఆయన చెప్దామని వచ్చినా అని చెప్తే సీనియర్ శాసనసభ్యుడు, సీనియర్ ఎమ్మెల్యే ఆయన కలిసేటటువంటి పరిస్థితి. 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తిని ఈరోజు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, కలిసేటటువంటి పరిస్థితి లేదు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. నరసన్న మాట్లాడినటువంటి మాట ఒక్కసారి ఇది మీరు వినుర్రి, చాలా బాధ అనిపిస్తుంది. ఇగో
ఇలా ఇది ఒకటోసారి కాదు, ఫస్ట్ సారి కాదు ఇది. ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి మొదలుకుంటే ఇప్పటికీ ఇవాళతోటి 4 సార్లు నేను ముఖ్యమంత్రిని కలవటం కోసమని వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళతోటి టైం తీసుకొని నేను వస్తున్నాను, నాకు టైం కావాలని అంటే రమ్మన్న అంటూనే ఆడికి వచ్చినాక అందరు ఆడికి వచ్చిన తర్వాత ఆడు ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా అందరు గుర్తుపట్టి నమస్తే నర్సయ్య గారు, నమస్తే నర్సయ్య గారు.
నమస్తే నర్సయ్య గారు అంటున్నారు తప్ప అక్కడ కలిసేటటువంటి పరిస్థితి లేదు. ఒకసారి నేను అనిల్ అన్నతో కూడా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. అన్న బిజీగా ఉన్నాడేమో. హలో అన్న, మీరు ఒక చిన్న వీడియోలో ఉన్నారన్న. ఈరోజు గుమ్మడి నర్సయ్య గారిని అవమానించినటువంటి తీరు చాలా బాధ అనిపించింది. మీరు ఇప్పటిదాకా ఒక లైవ్ కూడా చేసినారు, I mean ఒక ఇంటర్వ్యూ చేసినారు. ఆ ఇంటర్వ్యూ క్లిప్పే నేను ఇప్పుడు జనాలకు కూడా చూపిస్తున్నా. మీరు చేసినటువంటి ఇంటర్వ్యూకు నిజంగా చాలా మంచి అంశం అన్న, ఇది జనాలకు అర్థం కావాల్సిన అవసరం ఉంటుంది. అన్న, గుమ్మడి నరసన్న ఎంత బాధపడ్డాడో ఒక్కసారి తెలంగాణ సమాజానికి మీరు దగ్గరుండి చూసిరు కాబట్టి ఒక్కసారి చెప్పండి అన్న.
సో మనం గతంలో కూడా చూసుకోవడం జరిగింది, గద్దర్ గారిని అవమానించినటువంటి తీరు పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంత ఆగ్రహం ఉంటున్నారో. సో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. సో ఎవరి ఈ గుమ్మడి నరసయ్య గారు అంటే అసలు తెలియనటువంటి ప్రజాప్రతినిధి లేరు. ఎందుకంటే ఆయన ఇప్పుడు కూడా సామాన్యమైనటువంటి జీవితం గడుపుతా ఉంటాడు. ఆయన ఏదైనా ప్రజా సమస్యల పైన కొట్లాడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. మరో పక్కన ఆయన ఎక్కడికైనా హైదరాబాద్ కి ముఖ్యమంత్రి గారిని కలవాలన్నప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రజల యొక్క ఇచ్చినటువంటి ఏవైనా పైసలు బస్ కిరాయిలకు అటు ఇటు పైసలు ఇస్తే మాత్రమే హైదరాబాద్ కు రాగలటువంటి పరిస్థితి ఉంటుంది గుమ్మడి నరసయ్య గారికి. సో చాలా సందర్భాల్లో చూస్తా ఉంటాం, మనం బస్ స్టాండ్ లో నిలబడి సైకిల్ మీద వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చాలా సందర్భాల్లో గుమ్మడి నరసయ్య గారిని చూస్తా ఉంటాం. సో గుమ్మడి నరసయ్య గారు ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే కానప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి తీరు పట్ల, పోడు భూముల పట్ల, పోడు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య పట్ల ఆయనకు వివరించడానికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేరుగా తీసుకెళ్లి ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపెట్టాలంటూ ఆయన వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రతిసారి ఇప్పటికి 4 సార్లు ఆ ముఖ్యమంత్రి యొక్క నివాసం దగ్గరికి అలాగే సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళినటువంటి సందర్భంలో ఎప్పటికి కూడా అందాక వెళ్తా ఉన్నాడు. మీకు ఏదైతే పర్మిషన్ కావాలి ముఖ్యమంత్రి గారిని కలవాలన్నప్పుడు సరే రాండి కల్పిస్తామని చెప్పి చెప్పడం, ఆడికి వెళ్ళిన తర్వాత గుమ్మడి నరసయ్య గారికి మీకు అపాయింట్మెంట్ లేదు, సార్ రేపు కలుస్తాడట, ఎల్లుండి కలుస్తాడట అని చెప్పేసి వెనకకి మరలగొట్టేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో దాంతో ఆయన చాలా కిందకు అసహనానికి గురవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ కి ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇంకేముంది పోలిక? మాలాంటి సీనియర్లు ఆయనకు మా యొక్క సలహాలు సూచనలు తీసుకోవాల్సినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కనీసం పట్టించుకోవట్లేదు అన్నటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేయడం జరిగింది. అయినా పర్లేదు, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు సర్దిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయన పిలిస్తే నేను వెళ్తాను, నియోజకవర్గ సమస్యల గురించి వివరిస్తానని చెప్పి చెప్పడం జరుగుతా ఉన్నది. సో ఇటువంటి పరిస్థితులు గతంలో కేసీఆర్ చేసినటువంటి నియంతృత్వమైనటువంటి ధోరణి సరైనటువంటి విధానం కాదు ఇది. ఖచ్చితంగా అలాంటి సీనియర్లని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదేదో నేను పర్సనల్ ఫైల్ తీసుకొని నాకు క్లియరెన్స్ చేయండి, లేకపోతే పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులని నాకు క్లియరెన్స్ చేయండి అని చెప్పేసి నేను కూడా ఎక్కడ కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయలేదు. నాకు అట్లాంటి అలవాటు కూడా లేదు. నాకు కేవలం ప్రజా సమస్యల పైన వెళ్తున్నటువంటి సందర్భంలో నన్ను 4 సార్లు తిప్పి పంపించడం ఇది సరైనటువంటి విధానం కాదన్నటువంటి అభిప్రాయాన్ని మాత్రం తను వ్యక్తం చేసింది Tirupati.
Thank you so much అన్న. సో ఇది అనిల్ అన్న దగ్గర నుండి చూసిండు కాబట్టి చెప్పిండు. నరసన్న మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించిందండి. ఇగో
అంటారు కానీ లోపలికి పోవటానికి లోపటి నుంచి అనుమతి లేదని అంటున్నారు. ఒక రకంగా మాలాంటి వాళ్ళ సలహాలు కానీ మాలాంటి వాళ్ళ తోటి వాళ్ళ అనుభవాలను పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
నిజమే కదా, నిజమే కదా. సీనియర్ లీడర్ అన్నప్పుడు అట్లీస్ట్ రేవంత్ రెడ్డి తెలుసుకోవాలి. మన తాను ఏం తెలియదు మనకు. ఏం తెలుసు సార్ నీకు? ఎప్పుడైనా నువ్వు మంత్రి పదవిలో ఉన్నావా? ఎప్పుడైనా క్యాబినెట్ హోదాలో ఉన్నావా? అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఏమైనా మంత్రి పదవి అనుభవించినావా? ఎమ్మెల్యేగా ఉన్నావా? చిన్న స్థాయి నుండి పైకి వచ్చినావు. ఇలాంటి వ్యక్తులది ఒపీనియన్ తీసుకోవాలి, ఇలాంటి వ్యక్తులను పిలిపించి మాట్లాడాలి. వాళ్ళు చెప్తారు ఏం చేయాలి ఏందనేది, వాళ్ళ సజెషన్స్ ఇస్తారు. ఆయన 4 సార్లు పిలిపించుకొని 4 సార్లు అపాయింట్మెంట్ కూడా పంపించారట. ఇదేనా పద్ధతి? ఇదేనా మీ వ్యవహారం? ఒకసారి గుమ్మడి నరసన్నకి సంబంధించినటువంటి వీడియో చూడండి, చాలా బాధ అనిపిస్తుంది. ఇగో గుమ్మడి నరసన్న ఇక్కడ ఉన్నాడు, గుమ్మడి నరసన్న ఇక్కడ ఉన్నాడు, ఇగో పోలీసులు ఆయనతో మాట్లాడి పంపించేస్తున్నారండి. చాలా బాధ అనిపించిందండి వీడియో చూసిన తర్వాత, చాలా బాధ అనిపించింది. అరే ఇంత ఘోరం ఏంది అసలు, ఏంది ఏడబోతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఏడబోతుంది రేవంత్ రెడ్డి ఎటు పోతున్నాడు? అరే ఒక 5 నిమిషాలు కలవడానికి మీకు టైం ఉంటలేదా రేవంత్ రెడ్డి గారు? ఒక 5 minutes. ఇగో పాపం పోలీసులు సర్ది చెప్పి పంపిస్తున్నారు, అందరు గుర్తుపడుతున్నారట, అన్న మీరు గుమ్మడి నరసన్న కదా అని చెప్పి అందరు చెప్తున్నారట. సీన్ కట్ చేస్తే ఈరోజు కలిసేటటువంటి పరిస్థితి లేదు, కలిసేటటువంటి పరిస్థితి లేదు గుమ్మడి నరసన్న గారిని. ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది ఈడ. ఏం చెప్పాలి? ఈడ నిల్చున్నాడు చూడండి గుమ్మడి నరసన్న, బస్ స్టాండ్లో నిల్చున్నాడు. ఏది బస్సు కోసం వెయిట్ చేస్తుంది రేవంత్ రెడ్డి నివాసం దగ్గర. ఎంత ఘోరం అండి, ఎంత దారుణము, చాలా బాధ అనిపించింది ఇదంతా చూస్తూ ఉంటే. ఇగో ఇంకో ఫోటో కూడా ఉంది, గుమ్మడి నరసన్న సీనియర్ లీడరు, సీనియర్ శాసనసభ్యుడు. ఈరోజు సీనియర్ లీడర్లకి అవమానించి పంపిస్తూ ఉంటే ఎటుపోతుంది తెలంగాణ సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? 5 సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తికే ఈరోజు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చి కలుస్తలేడంటే సామాన్య ప్రజలకి ఏమైనా ఇబ్బంది ఉంటే ముఖ్యమంత్రిని కలవాలంటే కలిసే అవకాశం ఉంటుందా? కలిసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నదా ఈ రాష్ట్రంలో? ఎటుపోతుంది ఈ రాష్ట్రం, ఎటుపోతుంది ఈ ప్రభుత్వం, ఎటుపోతుంది రేవంత్ రెడ్డి ఎటుపోతున్నాడు? 5 నిమిషాలు టైం లేదా? 5 నిమిషాలు. ఒకసారి వచ్చినప్పుడేమో మంత్రులతో భేటీ ఉందని చెప్పిరట, పొద్దువైందని చెప్పి ఆయన వెళ్ళిపోయిందట. నెక్స్ట్ టైం వచ్చిరట రేవంత్ రెడ్డి ఏదో దావోస్ పోయిండు, డల్లాస్ పోయిండు అని చెప్పిరట, మళ్ళీ వెళ్ళిపోయిందట. మళ్ళీ వచ్చిందట ఎమ్మెల్యేలతో ఏదో భేటీ అవుతుండు, సెక్రటేరియట్ పోతుండు, ఇప్పుడు కలవడం కుదరదని చెప్పిరట, మళ్ళీ వెళ్ళిపోయిందట. ఈ రోజు పోయినట్టు, ఈ రోజు పోతే అపాయింట్మెంట్ లేదు రానియమని చెప్పిండట. పాపం నరసన్న ఇలా చాలా ఇబ్బంది పడితే వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడు వస్తావని కూడా అడిగిన, గుమ్మడి నరసన్న మళ్ళీ ఎప్పుడు వస్తావే, మరి నీతో ఒక ఇంటర్వ్యూ తీసుకోవాలన్నా నేనంటే, నేను 25వ తారీఖు వస్తా తిరుపతి, నీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పి నాతో మాట్లాడింది. చాలా బాధ అనిపించిందండి, చాలా బాధ అనిపించింది, చాలా బాధపడ్డా.
ఏమని ఉండాలి ప్రభుత్వానికి? ఏంది ఇంత ఘోరంగా ఉంటుందా సిచ్యువేషన్? ఏదన్నా ఆలోచించండి ఒకసారి. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. సీనియర్ లీడర్లు వాళ్ళని కలవాలా, మినిమం వాళ్ళతో డిస్కస్ చేయాలా, మాట్లాడాలా, ఏందో తెలుసుకోవాలా. ఏం లేకుంటే ఎట్లా? అవమానించి పంపిస్తే ఎట్లా? సొంత పార్టీ ఎమ్మెల్యేలను ఏమైనా కలిసే పరిస్థితి ఉంటే సొంత పార్టీ వాళ్ళని కూడా కలిసే పరిస్థితి లేదు. థర్డ్ ఫ్లోర్లో ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు సిక్స్త్ ఫ్లోర్కి పోయిండు, సిక్స్త్ ఫ్లోర్. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి గుమ్మడి నరసన్న గారిని ఇప్పుడన్నా ముఖ్యమంత్రి గారు కలిసేటటువంటి కార్యక్రమం చేయండి, ఇప్పటికైనా కలిసేటటువంటి ప్రయత్నం చేయండి అంటున్నా. చూద్దాం ఏం జరగబోతుందో.